గంగాధర్ నెల్లూరు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఆఫ్టర్ లాంగ్ టైం 8 నెలలు గవర్నమెంట్లో పడిపోయి మళ్ళీ ఈరోజు కుటుంబ సభ్యులు కలుసుకునే పరిస్థితి వచ్చింది. మిమ్మల్ని చూస్తే కొండంత ధైర్యం వస్తూ ఉంది. 30 సంవత్సరాల తర్వాత గంగాధర్ నెల్లూరు కోట పైన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేశారు. ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చి పేదర్పులు అరిసేవాళ్ళు. నా ఆవేదన నేను చెప్పేవాడిని, ఇంకా గెలవలేదేంటి గంగాధర్ నెల్లూరు అని. మీరు నా దగ్గరకు వచ్చి లే సార్ ఈసారి అది అయిపోయింది, ఇది అయిపోయింది, మళ్ళీ మేము గెలుస్తాం అనేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం ప్రాణం పెట్టి చేశారు, కష్టపడ్డారు, గెలిపే ధ్యేయంగా పనిచేశారు, గెలిచి నా దగ్గరికి వచ్చారు. After long time Chittoor జిల్లాలో కొంచెం పక్కన గురి తప్పాం, కానీ తంబళ్ళపల్లి, పుంగనూరులో ఇక్కడ మాత్రం అన్ని సీట్లకు అన్ని సీట్లు మనమే గెలిచాం. రాష్ట్రం అంతా గెలిచాం. రాష్ట్రంలో మనం ఒకసారి చూస్తే why not 175 అన్న వ్యక్తులు కుప్పం కూడా మా లెక్కలో ఉందని చెప్పుకున్న వ్యక్తులు ఇప్పుడు రాబోయే రోజుల్లో why not Pulivendula అనే పరిస్థితికి వచ్చాం. అక్కడ కూడా.